What I believe is మనం ఏదైతే ఎదుటి వాళ్ళ నుంచి expect చేస్తున్నామో అది ఫస్ట్ మనం ఇవ్వాలి అని. హలో ఎవ్రీవన్, నా పేరు వందన and I welcome you all to my channel We Together. ఇంతకీ ఏం expect చేస్తున్నావు వందన అంటే, వ్యాలంటైన్స్ డేకి ఒక చిన్న సర్ప్రైజ్ అండి, అంతే. సరే, అదేదో నేనే ఇచ్చేస్తే పోలా అని నేనైతే ఇలా రెడీ అయ్యి తనకు కూడా వైట్ షర్ట్ రెడీ చేసి బెడ్రూమ్ లాక్ వేసేసి హాల్లో చిన్న అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను టేబుల్ అంతా క్లియర్ చేసేస్తున్నాను అండ్ నాకు కావాల్సినవన్నీ నేను బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఈ రోజ్ పెటల్స్ అండ్ వీటితో పాటు కొన్ని క్యాండిల్స్ అండ్ ఒక రోజ్ కూడా ఆర్డర్ చేశాను. రోజ్ పెటల్స్తో హార్ట్ షేప్ సెట్ చేసిన తర్వాత మొత్తం టేబుల్ అంతా పెటల్స్ని స్ప్రెడ్ చేశాను అందంగా కనిపించడానికి.
ఇంకా నేను
నేను ఆర్డర్ చేసిన క్యాండిల్స్ కూడా టేబుల్ మొత్తం అరేంజ్ చేసుకున్నాను క్యాండిల్ లైట్ డిన్నర్ కోసం.
తనకిష్టమని
నేను ప్రాన్స్ బిర్యానీ ఆర్డర్ చేశాను అండ్ అలానే ఒక స్వీట్ కూడా.
ఇంకా
ఫైనల్గా క్యాండిల్స్ లిట్ చేసి లైట్స్ ఆఫ్ చేస్తే ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది.
తను ఎలా రియాక్ట్ అయ్యారో.
నెక్స్ట్ పార్ట్లో పెడతాను.